ఈరోజు ప్రజాస్వామ్య విలువలు పోతున్నాయని చెప్పేసి అనేక మంది ఆరోపిస్తున్నారు. ఎన్నికలలో ఓటర్ల లిస్టు తయారు చేయడంలో కూడా ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. ఒకేసారి లక్షల కొద్ది మంది ఓటర్లను చేర్చుకోవడం, లక్షల కొద్ది మంది ఓట్లను తీసేయడం, ఇలాంటి ఒక అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి ఎన్నికల కమిషన్ అధికార పక్షానికి అనుకూలంగా ఉండే విధంగా ఎన్నికల లిస్టులలో మార్పులు చేర్పులు చేస్తున్నారనేటువంటి ఒక ఆరోపణలు వస్తున్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇప్పటికే ఎన్నికల్లో అవినీతి విపరీతంగా పెరిగిపోయింది. డబ్బులు విచ్చలవిడిగా డబ్బులు పంచి డబ్బులు ఎక్కువ ఇచ్చినటువంటి వాళ్ళు అన్ని ఎన్ని ఎన్నికల్లో గెలిచే ప్రమాదం అనేది మనకు చూస్తూనే ఉన్నాం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా డబ్బులు పంచి గెలిచినటువంటి ఒక సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఈ అవినీతిని, ఎన్నికల్లో జరిగే అవినీతి ఎన్నికల కమిషన్ అరికడుతున్నదా? ప్రభుత్వాలు అరికడుతున్నాయా? పోలీస్ డిపార్ట్మెంట్ అరికట్టగలుగుతున్నదా? ప్రభుత్వాధినేతలు అరికట్ట అది అరి అరికట్టలేకపోతున్నారు. ఎన్నికల్లో మద్యము, ఎన్నికల్లో డబ్బు ప్రధాన పాత్ర అనేది వహిస్తున్నటువంటి ఈ పరిస్థితుల లోపల ఇప్పుడు ఓటర్ లిస్టులలో కూడా అవకతవకలు జరిగినట్లయితే ఇక ప్రజాస్వామ్యానికి విలువ అనేది లేకుండా పోతుంది. అదేవిధంగా ఈరోజు న్యాయ వ్యవస్థ విషయం లోపల కూడా ప్రజలు కొంత అనుమానాస్పదంగా చూసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అనేక మంది సుప్రీంకోర్టు జడ్జీలకు లేక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా చేసినటువంటి వాళ్లకు పదవీ విరమణ తర్వాత వెంటనే పోస్టులు రావడం అనేటటువంటిది, లేదా కొన్ని ముఖ్యమైనటువంటి కేసులో సుప్రీంకోర్టు తీర్పులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు ప్రజాస్వామ్యము, నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువల్ని మనం కాపాడుకోవాలంటే న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా ఉండాలా, ప్రజల రాజ్యాంగ హక్కుల్ని కాపాడాలా, ప్రజల ప్రాథమిక హక్కుల్ని కాపాడాలా. ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా చేసే అన్ని పనులను సుప్రీంకోర్టు అడ్డుకోగలగాల, ప్రాథమిక హక్కుల్ని రక్షించేటటువంటి స్థితిలో పర ఉండాలి. ఇదే అంశం మీద అంటే న్యాయ వ్యవస్థ స్వతంత్రత, అదేవిధంగా ఎన్నికల కమిషన్ స్వతంత్రత, ఈ అవినీతి లేనటువంటి ఒక విధంగా ఇవి రెండు సంస్థలు పనిచేయాలని చెప్పేసి పక్షపాతం లేకుండా అవినీతి లేకుండా పనిచేయాలనేటువంటి ఉద్దేశం చేత ఒక సదస్సు ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఆదివారం రోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు నిర్వహించడం జరుగుతుంది మెయిన్ హాల్ లోపల. ఇందులో అన్ని వామపక్ష పార్టీలు, అనేక సంఘాలు ఇందులోపల పాల్గొంటున్నాయి.
సిపిఎం, సిపిఐ, ఎంసిపిఐ, అదేవిధంగా C P I M M L mass line, C P I M L అనేక గ్రూపులు ఇందులో పాల్గొంటున్నాయి. అదేవిధంగా జాగో తెలంగాణ, ఓట్ నీడ్ గ్యారంటీ ఆర్గనైజేషను, రకరకాల సంస్థలు, తెలంగాణ రైతు సంక్షేమ సమితి, మిగతా సంఘాలన్నీ కూడా అనేక సంఘాలు ఇందులో పాల్గొంటున్నాయి. మూమెంట్ ఫర్ పీస్ అనేటటువంటి సంస్థలు కూడా ఇందులోపల పీస్ అండ్ జస్టిస్ సంస్థలు కూడా పాల్గొంటున్నాయి. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున ఆ రోజు ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో జరిగే సదస్సులో పాల్గొనాలని, ముఖ్యంగా యువత, విద్యార్థులు ఈ యొక్క రాజకీయ పరిస్థితులను అర్థం చేసుకోవడానికి, ప్రజాస్వామ్య విలువల్ని అర్థం చేసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమం లోపల పాల్గొనడం ఉచితంగా ఉంటుందని చెప్పేసి మేమందరిని కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సదస్సులో ముఖ్యంగా యువత, విద్యార్థులు, ముఖ్యంగా న్యాయశాస్త్రం చదివే విద్యార్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ ప్రశాంత్ భూషణ్ గారు ఈ సమావేశంలో వస్తున్నారు. అదేవిధంగా ఇతర పెద్దలు కూడా, న్యాయ కోవిదులు, విజ్ఞులు ఎంతోమంది ఈ సమావేశం లోపల పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు, యువకులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.